ఎక్కడ విజయ్ సార్, ఎక్కండి, కూర్చోండి, ఎక్కండి.
జాగ్రత్త అన్న. అదే అన్న, తొందర.
ఫోన్ చేయాలి.
చేతులు. లోపల పెట్టేసావా?
పై తీసుకున్నా, అటుపక్క తీసుకున్నా.
ఉపకారం గురువు గారు.
అయ్యారు. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఆయనకి యూరిన్లో కీటోన్ బాడీస్ పాజిటివ్ వచ్చాయని. హాస్పిటల్ జడ్జి గారు మనకి ట్రీట్మెంట్ రాసినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో జస్ట్ ఆయనకి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఊపిరి ఆడటానికి తీసుకెళ్తున్నారు, నెబులైజర్ పెడుతున్నారు, తీసుకొస్తున్నారు. మళ్ళీ మూడో రోజు మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది, అదే రిపీట్ చేస్తున్నారు. సో ఆయనకి హైపోక్సియా ఉంది, ఆయనకి సిపాప్ మెషిన్ ఎయిడెడ్ బ్రీదింగే. జైల్లో కూడా ఇప్పుడు ఆ మెషిన్తోనే పడుకుంటున్నారు night. Post Covid he has problems with his I mean breathing issues అనమాట. సో అదే అడిగాము ఇప్పుడు కూడా. ఆవిడ హయ్యర్ హాస్పిటల్కి రెఫర్ చేశారు జడ్జి గారు.
ఇంకా ఎయిమ్స్ ఏదైనా పర్వాలేదు, స్లీప్ స్టడీ ఎక్కడ ఉంటుందో అక్కడికి తీసుకెళ్ళని డైరెక్ట్ చేశారు ఆవిడ.
ఏ అలా ఆయన ఆరోగ్య పరిస్థితి
ఆరోగ్యం అదే వెయిట్ లాస్ ట్రెమెండస్గా ఉంది. ఈరోజు చూస్తే ఆయన 85 ఉన్నారు. He was 105. చాలా వెయిట్ లాస్ అయ్యారు.
బెయిల్ పిటిషన్ Bail petition.
Bail petition మండేకి ఉందండి.
కస్టడీ 2 రోజుల్లో కూడా 2 రోజులు కూడా వామిటింగ్స్ నడుస్తున్నాయి. 2 రోజులు కానీ బాగుండలేదు, వామిటింగ్స్ అవి. రాత్రి కూడా హాస్పిటల్లోనే పెట్టారు. వాళ్ళు ఉదయం కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. కాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ మాత్రం they are not responding properly. ఎప్పుడై 5 రోజుల క్రితం అడ్మిషన్ ఇస్తానన్న వాళ్ళు ఇప్పుడు అడ్మిషన్ ఇవ్వడానికి కూడా నిరాకరించారు. So that we challenge in court. ఎయిమ్స్కి refer చేయమని అడిగాము. అది జైలు అథారిటీస్ డెసిషన్ తీసుకొని చెప్తారు.
ఓకే.